ఇంటర్ విద్యార్థులు ఫలితాల కోసం అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంటర్ పరీక్షలు అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు అయితే జరిగాయి. అయితే ఏపీలో తెలంగాణ కంటే తర్వాతనే పరీక్షలు ప్రారంభించినప్పటికీ కూడా ఏపీలో ఇప్పటికే ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. సో తెలంగాణలో అయితే విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనిపై కూడా విద్యాశాఖ క్లారిటీ ఇచ్చింది. ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకైతే ఇంటర్ ఫలితాలను ప్రకటిస్తామని చెప్పేసి అయితే విద్యాశాఖ అయితే స్పష్టం చేసింది. అయితే ఈసారి ఇంటర్ మొదటి సంవత్సరం అలాగే రెండో సంవత్సరం ఒకేసారి ఫలితాలను విడుదల చేయనున్నట్లయితే విద్యాశాఖ అయితే పేర్కొంది. సో ఇందుకు సంబంధించి కూడా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లయితే చెప్తున్నారు. ఇప్పటికే అంటే జవాబు పత్రాల మూల్యాంకనం పూర్తి అయిపోయింది. తర్వాత డేటా ఎంట్రీ, డీకోడింగ్, కోడింగ్ మొత్తం పూర్తి అయిపోయింది. సో ఇప్పుడు ఫలితాలే తరువాయిగా ఉన్నాయి. సో ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకైతే విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం అయితే ఫలితాలను విడుదల చేయనున్నారు. సాధారణంగా అయితే ఇంటర్ ఫలితాలను విద్యాశాఖ మంత్రులు అయితే విడుదల చేస్తారు. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో అయితే విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం ఈ ఇంటర్ ఫలితాలు విడుదల చేయనున్నారు. అలాగే టెన్త్కు సంబంధించి కూడా ఏపీ టెన్త్ ఫలితాలు అయితే ఈరోజు అంటే సోమవారం రోజు అయితే విడుదల కానున్నాయి. మరోవైపు తెలంగాణకు సంబంధించి కూడా ఏప్రిల్ ముప్పైవ తేదీ అయితే పదో తరగతి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. లేదంటే మే ఒకటో తారీఖు అయితే పదో తరగతి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.